Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలంలోని అలియాబాద్ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించారు. Special officer Saidulu, DRO Sambasivarao, DPO Venkanna, doctor, ASHA వర్కర్లు, అధికారులు, స్పెషల్ ఆఫీసర్ సైదులు మొక్కలు నాటారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్ కంఠం కృష్ణారెడ్డి, లింగం బాలే, గ్రామ పంచాయతీ సెక్రటరీ, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేసినారు.
మన మండలి స్పెషల్ ఆఫీసర్ గారు సైదులు గారు, deputy collector, special deputy collector, అలాగే డిపిఓ గారు, జిల్లా డిపిఓ గారు, తర్వాత
Sir sir sir.
బాబు, మీరు ఈ మెట్ల మీద నిలబడి పైకి పట్టుకోండి.
మీరు వెనక పోకండి, కొంచెం ముంగనే ఉంటే బ్యానర్ లేదు.
ఆకుకూరలు, తోటకూరలు, జామ ఇట్లాంటివన్నీ కూడా ఆ మూల ఎక్కడ నువ్వు ప్లాంట్ చేసుకోవాలి, ఓకేనా?
హాని కలగకుండా ఆ క్లోరినేషన్ కలపడం వలన అది చనిపోయి మనకి ఎటువంటి రోగాలు రాకుండా అరికట్టబడతాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో కలపడం జరుగుతుంది. అయితే దానికి సరి సమానంగా, అంటే నీటి క్వాంటిటీ ఎంతైతే ఉంటుందో దానికి నిర్దేశించినటువంటి పరిమాణంలో క్లోరినేషన్ అనేది కలపాల్సినటువంటి
ఉంటుంది. ఇప్పుడు మనకు డాక్టర్ గారు వచ్చారు. ఏఎన్ఎంస్ ఎంతమంది ఉన్నారమ్మా? ఆశా వచ్చారు. ఓకే, మీరు ఆశాలు ముగ్గురు ఉన్నారు కదా? నలుగురు ఉన్నారు. ఫీవర్ సర్వే అయిందా? నిన్న చేసిన మొత్తం విలేజ్ అంతా అయిపోయిందా? ఎంతమంది రిపోర్ట్ అయ్యారు?
నిన్న చేసిన వరకు అయితే ఫీవర్ కేసు ఏది లేదు సార్. మేము మొత్తం చేయలేదు సార్ సర్వే.
మీ గ్రామం మొత్తం మీద ఫీవర్ కేసు? డెంగ్యూ మన ఊర్లో ఏమైనా రిపోర్ట్ అయినాయండి?
కాలేదు సార్.
ఇక్కడ ఉన్న అందరం మనము ఫెయిల్ అయినట్లే, అంతేనా? మన గ్రామంలో డెంగ్యూ వచ్చిందంటే పైనుంచి ఎవరో వ్యాక్సిన్ తెచ్చి ఇట్లా వేయలేదు. మన గ్రామంలో మనకున్న పరిస్థితుల వల్ల మనకు వచ్చింది. డెంగ్యూ కేసు అసలు రాలేదంటే మీరు మీ గ్రామంలో చాలా మంచిగా పనిచేస్తున్నారు అర్థం. అందుకే అందరూ కూడా సెల్ఫ్ డిసిప్లిన్ పాటించాలి. అలాగే రేపటి రోజున, ఈ రోజు అంటే కార్యక్రమం కన్క్లూడ్కి వచ్చాం మనం. రేపు ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ వెటర్నరీ హెల్త్ సెంటర్లు కానీ రేపు మండలంలో ఉన్న అన్ని చోట్ల కూడా క్లీనింగ్ కావాలి. ఇప్పుడు నేను చెప్పేదంతా మండలానికి సంబంధించింది, మీరు డాక్టర్స్ చెప్పండి, మండల డాక్టర్. రేపు అన్ని పిహెచ్సిలు కానీ సబ్ సెంటర్లు కానీ పల్లె దవాఖానలు కానీ ఇంటెన్సివ్ క్లీనింగ్ కావాలి. క్లీనింగ్ అంటే మనం పోతాము, ఆడ చూడంగానే నీట్గానే ఉందని రావద్దు. ఇంటర్నల్ క్లీనింగ్ కూడా జరగాలి. వాడని డస్ట్బిన్లు కానీ వాడని కాటన్లు కానీ అన్నీ బయట పడేసి ఒకసారి మనము గుర్తుంచుకోండి, ఇల్లు సర్దుకున్నాము అంటాం కదా పల్లెటూరులో. ఇల్లు సర్దుకున్నామంటే ఏంది? అన్ని బయటేసి మళ్ళీ చదువుకుంటాం. అన్ని బయటకు వస్తే లోపల బయట కూడా కొన్ని ఈడ మిలిగిపోతాయి. మిలిగినంటే పనికిరాని అని అర్థం. రేపు ఇంటే
ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క స్పెషల్ ఆఫీసర్ ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు ఏంటంటే యాజ్ ఏ డిఆర్డిఓగా మన దగ్గర ఇక్కడ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఒకటి కాస్త భారీ ఎత్తున చేస్తున్నారనేటువంటి ఆలోచనతోటి ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ రావడం జరిగింది. తర్వాత ఒక చెరువు కట్ట పైన ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని, కట్ట ఏరియాలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ చెరువు యొక్క ముఖ్య ఉద్దేశం, చెరువు ఎందుకున్నది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత గ్రామస్తులందరికీ ఉంటుంది ఆ ఉద్దేశంతో. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో అధిక సంఖ్యలో మొక్కలను కానీ నాటినట్లయితే ఈ ప్రాంతాల్లో చక్కటి చల్లటి వాతావరణం, స్వచ్ఛమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి అందరికీ అందుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చెరువు కట్టడి ఏరియాలో ఏర్పాటు చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఈ చెరువుకి సంబంధించిన ఎఫ్టీఏ తీసుకొచ్చి గతంలో పెట్టిన 2 సంవత్సరాల మొక్కకి ఈక్వల్గా ఉండే విధంగా ఆ నర్సరీ సారీ ఆ పల్లె ప్రకృతి వనాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఇది 2 సంవత్సరాల క్రితం మనం పల్లె ప్రకృతి వనం పెట్టాము. మొక్కలలో మెయింటెనెన్స్ వరకు ఉన్నంత వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఏమైందంటే చల్లా చెదురుగా అయిపోయి మొక్క సరిగా
మీరు రండి గ్రామస్తులందరూ.
పైనకు వచ్చింది.
డాక్టర్ గారు ఏం లేదు.
వ్యాక్సినేషన్ డాక్టర్ దగ్గర ఉంది. ఇంకా వ్యాక్సినేషన్
సార్ ఇక్కడ చూడండి సార్, డిపో ఇక్కడ చూడండి.